ఈరోజు ఒక సన్యాసిగాడు వచ్చి చెప్తున్నాడు, ఒక సైతాన్, బీజేపీ ఉంటే గిన బీసీకి ఓటేసినట్టే, బీసీకి వేస్తే బీజేపీకి. అంటే బీజేపీ 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ గ్రామంలో మైనార్టీ సోదరిమణులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. మరి 2014 నుంచి షాదీ ముబారక్ అయితేనేమి, అదేవిధంగా రంజాన్ తోఫా అయితేనేమి, పిల్లలకు విదేశీ విద్య కోసం అయితేనేమి, మహిళలకు లోన్లు అయితేనేమి, దుల్హన్ పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా 2014 నుంచి 19 వరకు ఇవ్వడం జరిగింది. నాడు కూడా బీజేపీలోనే ఉన్నాము. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కలవడానికి ఒకటే ఒక కారణం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కలవాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేటువంటి కలిపితే దానికి బీసీ ఉంటే బీజేపీ ఉంటే అని చెప్పి చెప్పడముగా ఈ రోజు మసీదుల కాడ కూడా కొత్తగా ప్రచారం చేస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో నువ్వు ఏం చేసినావో మైనార్టీలకు చెప్పు. ఈ ఊర్లో 50 పెళ్లిళ్ళు అయినాయి. దుల్హన్ పథకం ఒక్కరికి ఒకరికి వచ్చింది. నా సిగ్గు శరం అనిపించలేదా? ఏమైనా మసీదులకు ఇచ్చినావా, ఇమాములకు ఇచ్చినావా, పేష్మాములకు ఇచ్చినావా? మసీదుల కాడ రిపేర్లకు ఇవ్వలే, ఇమాములకు ఇవ్వలే, పేష్మాములకు ఇవ్వలే. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మనం చేశాం. హుస్సేనాపురం గ్రామ ప్రజలకు, జనసేన కార్యకర్తలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా హుస్సేనాపురం మా సోదరీమణులకు, ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రేపు 13న జరగబోయేటువంటి ఎన్నికలలో భాగంగా ఈ రోజు గ్రామానికి రావడం జరిగింది. ఇదే గ్రామంలో మనము 2014 నుంచి 19 వరకు దాదాపుగా కోటి రూపాయలు పెట్టి ఇక్కడ అన్ని కూడా సీసీ రోడ్లు వేయడం కానీ, అనేకమైన సమస్యలు ఉండేటువంటి కాలువలు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా వాగులు వంకలకు కూడా దాదాపుగా 70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ కూడా చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చినాక కేవలం 20 లక్షల రూపాయలు, అది కూడా గతంలో మేము కాలువలు తీసినా కాబట్టి ఏదైనా ఉంటే పెండింగ్ ఉండేటుంటే కేవలం 20 లక్షల రూపాయలు అభివృద్ధి చేసి అభివృద్ధి చేయడం జరిగింది. గ్రామాలలో ఎక్కడైనా మురికి కాలువలు ఉంటే కంప్లీట్గా దాని కాలువలు కూడా తీసుకోవడానికి కూడా లేకుండా పోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు సంక్షేమ పథకాలని యొక్క నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి ప్రజలందరికీ కూడా తెలుసు, ఇక్కడికి ఉన్న ప్రజలకందరికీ మన అభివృద్ధి కంటే కూడా సంక్షేమ పథకాల వైపు ప్రజలు మాట్లాడినప్పుడు ఆ రోజు ఏవైతే అమ్మఒడి కానీ 45 ఏళ్ళకే పింఛనని చెప్పడము, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ క్యాలెండర్లు జాబులు ఇస్తానని, ఉద్యోగాలు ఇస్తామని అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. 45 ఏళ్లకే పింఛనని చెప్పడం జరిగింది.
ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకు కూడా మేము అవకాశం ఇస్తామన్నారు. మరి ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి, ఏమైతే ఆ రోజు విద్యుత్ ఇదే హుస్సేనాపురం గ్రామం దగ్గర ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎటువంటి పరిస్థితుల్లో విద్యుత్ బిల్లులు పెంచాము, 200 వరకు యూనిట్ల ఛార్జీల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇదే హుస్సేనాపురం గ్రామ ప్రజలందరూ కూడా సాక్ష్యం, విద్యుత్ బిల్లులు పెంచమని చెప్పి. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకంతా కూడా జగనన్న కాలనీలు కడతామన్నారు, తాళాలు ఇల్లు కట్టి తాళం చేతులు ఇంటికి ఇస్తామన్నారు. అదేవిధంగా 45 ఏళ్లకే పింఛన్ అన్నారు. ఎంతమందికి ఈ ఊర్లో 45 ఏళ్లకు పింఛన్ వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ 45 ఏళ్ల పింఛన్ అని చెప్పి నిబంధనలు పెట్టడం జరిగింది. అమ్మఒడి ఇద్దరికి చెప్పిన తర్వాత ఒకరికి ఇవ్వడం, 5 సంవత్సరాలకు గాను కేవలం 3 సంవత్సరాలు ఇచ్చి మొదటి సంవత్సరం 15,000, రెండో సంవత్సరం 14,000, మూడో సంవత్సరం వస్తే 13,000. 5 సంవత్సరాలకు 3 సంవత్సరాలు ఇచ్చి 2 సంవత్సరాలు పాడగట్టా. ఆ రోజు అడిగి చెప్పిన పెద్ద మనుషులు 45 ఏళ్ళకు చెప్పిన పింఛన్ ఎక్కడికి పోయింది? బీసీ ఎస్సీ మైనార్టీ మహిళలకంతా ఇస్తానని చెప్పాడు, అది కూడా మార్చేశాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. ఎస్సీలో బీసీ మహిళలకు కానీ, సబ్ ప్లాన్లో ఉన్నటువంటి మైనార్టీ లోన్లు కానీ, ఇదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది మైనార్టీ మహిళలకు కానీ సోదరిమణులకు కూడా మనమందరం కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. బీసీలకు కానీ అనేక మంది కూడా ఎస్సీలు ఎస్టీ మైనార్టీలకు కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్పొరేషన్ల పేరుతో పెట్టి ఏ ఒక్కరికి కూడా నిధులన్నీ కూడా మళ్లించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు ఒక సన్యాసిగాడు వస్తూ చెప్తున్నాడు, ఒక సైతాన్, బీజేపీ ఉంటే గినా బీసీకి ఓటేసినట్టే, బీసీకి వేస్తే బీజేపీకి. అంటే బీజేపీ 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ గ్రామంలో మైనార్టీ సోదరిమణులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. మరి 2014 నుంచి షాదీ ముబారక్ అయితేనేమి, అదేవిధంగా రంజాన్ తోఫా అయితేనేమి, పిల్లలకు విదేశీ విద్య కోసం అయితేనేమి, మహిళలకు లోన్లు అయితేనేమి, దుల్హన్ పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా 2014 నుంచి 19 వరకు ఇవ్వడం జరిగింది. నాడు కూడా బీజేపీలోనే ఉన్నాము. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కలవడానికి ఒకటే ఒక కారణం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కలవాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేటువంటి కలిపితే దానికి బీసీ ఉంటే బీజేపీ ఉంటే అని చెప్పి చెప్పడముగా ఈ రోజు మసీదుల కాడ కూడా కొత్తగా ప్రచారం చేస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో నువ్వు ఏం చేసినావో మైనార్టీలకు చెప్పు. ఈ ఊర్లో 50 పెళ్లిళ్ళు అయినాయి. దుల్హన్ పథకం ఒక్కరికి ఒకరికి వచ్చింది. నా సిగ్గు శరం అనిపించలేదా? ఏమైనా మసీదులకు ఇచ్చినావా, ఇమాములకు ఇచ్చినావా, పేష్మాములకు ఇచ్చినావా? మసీదుల కాడ రిపేర్లకు ఇవ్వలే, ఇమాములకు ఇవ్వలే, పేష్మాములకు ఇవ్వలే. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మనం చేశాము. అదేవిధంగా మైనార్టీల కోసం ప్రత్యేకంగా విదేశీ విద్య కోసం కూడా వారికి లోన్లు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఈ రోజు ఓటు అడిగే హక్కే లేదు వైఎస్ఆర్సీపీ నాయకులకు. అటు అభివృద్ధి చేయలేదు, ఇటు సంక్షేమ పథకాలు కూడా నిబంధనలు పెట్టి ఈ రోజు కూడా చేశారు. విద్యుత్ బిల్లు పెట్టేసే ఫ్యాన్ వేయాలంటే షాక్ కొడుతుంది. అదేవిధంగా అక్రమ కేసులు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, రౌడీ సీట్లు ఓపెన్ చేయడం, మాకు ఏ విధంగా ఉందో మీకు అదే గతి పడుతుంది రేపు. ఈరోజు విలేజ్ సెక్రటరీలను అడ్డం పెట్టుకుంటున్నారు, వ్యవస్థను అడ్డం పెట్టుకుంటున్నారు. ఇంతమందిని అడ్డం పెట్టుకుని రాజ్యం చేయాలనుకుంటే చాలా రోజులు కూడా జరగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రేపు మన ప్రభుత్వం వస్తానే మహిళలకందరికీ 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు మా సోదరిమణులకు అందరికీ ఆర్టీసీ బస్సులు ఊర్లోకి ఏ ఊరికి పోవాలన్నా కోసే గౌంగుతు కర్నూలు జిల్లా में जाना बोलतो खास जाना अम्मा का पास जाना बोलतो क्या भी नहीं, आरटीसी में फ्री, क्या वास्ते फ्री चार्जेस तुम्हारे को। అదేవిధంగా 18 ఏళ్ల వయసు మొదలుకొని 60 ఏళ్ల వయసు ఉన్న మరి ప్రతి ఆడవారికి అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలు, బిడ్డ ఉంటే బిడ్డకు, తోడుకోడలుంటే తోడుకోడలకు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. సంవత్సరానికి 18,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు కూడా ఇవ్వబోతా ఉంది మన ప్రభుత్వం. అదేవిధంగా పిల్లలు చదువుకునే పిల్లలు ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇవ్వడం మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా ఎవరైతే రైతులకందరికీ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో రైతులకు 13,000 రూపాయలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి సున్నా వడ్డీకి ఇస్తానని చెప్పి సున్నా వడ్డీకి జీరో చేసేసాడు. 13,000 రూపాయలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేవలం 7,500 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. 6,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, అవి బీజేపీ ఇచ్చే డబ్బులు కాదా? ఈరోజు మనం బీజేపీకి సపోర్ట్ చేస్తామంటున్నావు. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మోడీ కాళ్ళ కాడ పడలేదా, మోడీకి దండలు పెట్టలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాము. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చదువుకున్న వాళ్ళకు 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, యువతకంతా కూడా వారికి కూడా ఈరోజు 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు, ముఖ్యంగా మా అవ్వాతాతలకు మొట్టమొదటిది ప్రతి ఇంటికి కూడా కుళాయి వేయించడం, అవ్వాతాతలకు మొట్టమొదటి పింఛన్ ఇంటి వద్దకే 7,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అవ్వాతాతలకు మొట్టమొదటి పింఛన్ 7,000 రూపాయలు. మళ్ళీ రెండవ పింఛన్ ప్రతి నెల 4,000 ఇంటి వద్దకే మనం ఇంటి వద్దకే తీసుకువస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక ఈ గ్రామానికి సమస్యలు దాదాపుగా 2.5 లక్షలు 3 లక్షలు పెట్టి ఇక్కడే కళ్యాణ మండపం కోసం సామాన్లు దించి ఎలక్షన్ కూడడానికి స్థలానికి 3 లక్షల రూపాయలు పెట్టి దాదాపుగా 10 లక్షల రూపాయలు సరుకు తెప్పించి ఇక్కడ పెడితే ఈ దుర్మార్గులు ప్రభుత్వం వచ్చిన తర్వాత శాదికాలను నిలిపిన దుర్మార్గులు వీళ్ళు. ఇలా మైనార్టీల పక్షపాతి, మళ్ళా సిగ్గు శరం లేకుండా పెళ్లిళ్ళు అక్కడనే చేస్తారు. ఇప్పటికీ కూడా 5 సంవత్సరాల నుంచి నేను తెచ్చిన సామాన్ అక్కడే ఉంది. అది గుర్తింపుగా మారి మా నిజాయితీ సొంత డబ్బులు గుర్తింపు. ప్రతి క్షణం ఆడ చూసిన ప్రతి ఒక్కరు కూడా కుళ్ళుకుంటా ఉన్నారు, ఎంత కర్మ పట్టింది రాని. లేకుంటే ఈ గ్రామంలో 50 పెళ్లిళ్ళు అక్కడ జరిగేవి, శామియాన ఖర్చులు ఉండేవి కాదు. ఈరోజు సర్వనాశనం చేశారు గ్రామాన్ని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు. అదేవిధంగా ఈ గ్రామంలో పేద ప్రజలు ఎంతమంది ఉంటే ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇండ్ల స్థలాలు ఇచ్చి, మా మేనిఫెస్టోలో ఏదైతే ఉందో ఇండ్ల స్థలాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు కట్టించేటువంటి ప్రభుత్వం హామీ తీసుకుంది తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈద్గా ఒకటి కావాలని చెప్పారు, ఖచ్చితంగా ఈద్గాను కూడా పూర్తి చేపిస్తాం, కట్టించని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా హిందూ ముస్లిం సోదరులకు శ్మశాన వాటిక లేదు, ఆ శ్మశాన వాటికను కట్టి అదేవిధంగా ముస్లిం దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా కూడా ముస్లిం మైనార్టీలకు మైనార్టీ శ్మశాన వాటిక నిర్మించి వాటికి చుట్టూ కాంపౌండ్ కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. హిందువులకు కూడా శ్మశాన వాటిక లేదు, వారికి కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తూ బిల్డింగ్ బిల్స్ కూడా వైసీపీ నాయకులు చాలా మంది కూడా నిలబెట్టడం జరిగింది. ఏది ఏమైనా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవాడికి ఆ యొక్క బిల్లులు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రేపు 13న జరిగేటువంటి ఎన్నికలలో, మే 13న జరిగేటువంటి ఎన్నికలలో BC Janardhan Reddy అనే నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుకు ఉదయం అర్లీగా 6-7 గంటలకే వెళ్ళి రెండు గుర్తులు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. గతంలో మీ యొక్క రుణం తీర్చుకున్నాను. గతంలో కూడా దాదాపుగా 326 ఓట్లు ఇవ్వడం జరిగింది. ఏ అభివృద్ధి చేసినా మళ్ళీ తిరగరాయాలి 400 మెజార్టీ పైన. 400 ఇస్తారా? ఖచ్చితంగా ఇస్తారా 400? ఎన్నకల్లా పుట్టినిల్లైతే ఇది కూడా నాకు రెండు పట్టినిల్లులే. ఎర్రగుడి హుస్సేనాపురం మీ ఇంటి బిడ్డను, మీ గ్రామ బిడ్డను ఆశీర్వదించండి. మీరు అధికారంలోకి వచ్చినాక మీ పనులన్నీ చేసి పెడతాను. ముస్లిం మైనార్టీలకు అందరికీ 50 సంవత్సరాలకే పింఛన్. ఎవరైతే ఉన్నారో ముస్లిం మైనార్టీలకు అందరికీ కూడా 50 సంవత్సరాలకే పింఛన్. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకొని సంక్షేమం, అభివృద్ధి రెండు సమానంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.